Hi everyone, welcome to VSP Education. Friends, ఈరోజు ఈ వీడియోలో ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మరియు ప్రభుత్వ ఉద్యోగాలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఫైనల్ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ మొదటి న్యూస్ చూద్దాం. జాబ్ క్యాలెండర్ పైన సర్కారు ఫోకస్. తొలుత TSPSC కొత్త బోర్డు ఏర్పాటు, తర్వాత వరుస నోటిఫికేషన్లకు ప్లాన్, నోటిఫికేషన్లపై నిరుద్యోగుల గంపెడాశలు. సో మిగతా న్యూస్ మూడో పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాబ్ క్యాలెండర్పై సర్కారు ఫోకస్ అనే న్యూస్ని మనం ఇప్పుడు చూద్దాం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే TSPSC కొత్త పాలక మండలి నియామకం, ఉద్యోగ నియామకాల్లో నూతన విధానాన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. పేపర్ లీకేజీల కారణంగా ప్రస్తుతం ఉన్న TSPSC పనితీరుపై లక్షలాది మంది ఉద్యోగార్థులకు నమ్మకం సన్నగిల్లడంతో ఒకవైపు ప్రభుత్వం ఉన్న TSPSC పాలక మండలిని ప్రక్షాళన చేసి ఉద్యోగ భర్తీ విధానాన్ని తీసుకొచ్చి ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే వివిధ రాష్ట్రాలు నియామక ప్రక్రియలో అమలు చేస్తున్న సంస్కరణలను రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. సో యూపీఎస్సీ లేదా ఢిల్లీ, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు అమలు చేస్తున్న నియామక ప్రక్రియలను మన రాష్ట్రంలో కూడా అమలు చేసే విధానంపై పరిశీలిస్తుంది. సో ఈరోజు ఒక న్యూస్ కూడా ఉంది, రేవంత్ రెడ్డి యూపీఎస్సీ చైర్మన్ని కలుస్తాడని కూడా దినపత్రికల్లో న్యూస్ అయితే రావడం జరిగింది. చూద్దాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఈ ఫిబ్రవరి నుంచి నియామక ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. గ్రూప్ 1 సహా పలు ప్రశ్న పత్రాల లీకేజీతో రద్దయినటువంటి వాయిదా పడిన పరీక్షలపై అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో TSPSC పాలక మండలి ప్రక్షాళన, ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తాజా చర్యల వల్ల జాబ్ క్యాలెండర్ అమలుపై ఉద్యోగార్థులు గంపెడాశలు పెట్టుకున్నారు. సో ఏది ఏమైనా తొందరలోనే జాబ్ క్యాలెండర్ అయితే రావడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ కూడా ప్రారంభించాల్సి అయితే ఉంటుంది. సో 6 గ్యారంటీల అమలు దిశగా ఇప్పటికే కార్యాచరణ రూపొందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల భర్తీపై అంశంపై సైతం సీరియస్గా దృష్టి పెట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీతో పాటు రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని యువతను మరింత ఆకర్షించేలా జాబ్ క్యాలెండర్ను అమలు దిశగా రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. తమ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణంగా నిలిచిన నిరుద్యోగుల సమస్యను పరిష్కరించేందుకు ఫోకస్ పెట్టింది. కమిషన్తో సహా ఇతర నియామక పరీక్షలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, బోర్డు సభ్యుల రాజీనామా అనంతరం పరిణామాలను బట్టి ఇదే విషయం స్పష్టమవుతుంది. అయితే చైర్మన్తో పాటు సభ్యుల రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. పేపర్ లీకేజీ, కమిషన్లో అవకతవకల విషయమై న్యాయ విచారణ ఆలోచనలో గవర్నర్ ఉన్నారు. ఇప్పటికే రాజీనామాల విషయంపై గవర్నర్తో సీఎం మాట్లాడినట్టు తెలిసింది.
పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ నిర్వహణలో భాగంగానే TSPSC కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ ఇప్పటికే కేరళ వెళ్లి అక్కడి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పనితీరును పరిశీలించారు. శుక్రవారం మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు వాణిప్రసాద్, అహ్మద్ నదీం కూడా ఢిల్లీ వెళ్లి యూపీఎస్ విధానాన్ని పరిశీలించనున్నారు. సో అనంతరం మరో 1-2 రోజుల్లో రాష్ట్రాల్లో పకడ్బందీగా అమలు చేస్తున్న విధానాలను కూడా అధికారుల బృందం అధ్యయనం చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా పొరుగు రాష్ట్రాలు అమలు చేస్తున్న నియామక ప్రక్రియపై అధికారులు ఇచ్చే నివేదిక ఆధారంగానే టీఎస్పీఎస్సీలో కొత్త విధానాన్ని అందుబాటులోకి తేనున్నారు. అదేవిధంగా రాజకీయ ఒత్తిళ్లకు ప్రమేయం లేకుండా అర్హత ఉన్నవారితో కొత్త పాలక మండలిని ఏర్పాటు చేసి జాబ్ క్యాలెండర్ను అమలు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. సో ఏదైనా మన తెలంగాణలో నిరుద్యోగులకు అయితే ఒక శుభవార్త రాబోతుంది. సో జాబ్ క్యాలెండర్ వచ్చినట్లయితే ఒక క్రమ పద్ధతిలో నోటిఫికేషన్స్ కూడా ఒక క్రమ పద్ధతిలో వస్తాయి. సో దానికి అనుగుణంగానే మీ ప్రిపరేషన్ కూడా సాగించాల్సి అయితే ఉంటుంది. సో ఈరోజు యూపీఎస్సీ చైర్మన్తో రేవంత్ రెడ్డి యొక్క మీటింగ్ కూడా ఉంది. సో నెక్స్ట్ న్యూస్ చూద్దాం. 15,640 కానిస్టేబుల్ పోస్టులకు లైన్ క్లియర్. ఓయూ అధ్యాపకుల సహాయంతో నిపుణుల కమిటీని వేయాలి. సింగిల్ బెంచ్ తీర్పు కొట్టివేత. 4 వారాల్లో భర్తీ చేయాలి. హైకోర్టు ధర్మాసనం తీర్పు. పోలీస్ నియామక బోర్డుకు ఉత్తర్వులు. సో ఎక్కడికైతే కానిస్టేబుల్ పోస్టులకు ఒక లైన్ క్లియర్ అయిందంటే చెప్పుకోవాలి. సో ఎన్ని రోజుల నుంచో ఈ వెయిట్ చేస్తున్నటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులకైతే ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. తెలంగాణలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి న్యాయపరమైనటువంటి అడ్డంకి తొలగింది. కానిస్టేబుళ్ల నియామక ప్రక్రియపై గతంలో హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును గురువారం డివిజన్ బెంచ్ తీర్పు కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. గరిష్టంగా 4 వారాల్లో అంటే ఒక ఇంచుమించు ఒక నెలలోపు కానిస్టేబుల్ నియామకాల ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. దీంతో 15,640 కానిస్టేబుల్ పోస్టులకు లైన్ క్లియర్ అయ్యిందని మనం చెప్పుకోవచ్చు. కానిస్టేబుల్ పరీక్షల ప్రశ్నపత్రంలో 4 ప్రశ్నలకు మార్కులు కలపాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చింది. ఆ నిర్ణయంపై ప్రతిఘటించినటువంటి సెలెక్ట్ అయిన అభ్యర్థులు సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ను ఆశ్రయించారు. ఈ కేసుపై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ గత తీర్పును కొట్టేసింది. సింగిల్ ప్రశ్నల తప్పిదాలపై ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. సో మొత్తానికైతే ఒక కానిస్టేబుల్ అభ్యర్థులకు ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇంకొక నెల వరకు టైం ఇచ్చింది కోర్టు. సో ఒక నెలలోపు ఏదో ఒకటి అయితే ఫైనల్ అవుతుంది. సో నెల తర్వాత తప్పనిసరిగా మీకైతే ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది మిగతా దానికి సంబంధించినటువంటి news. So constable selection process పూర్తి చేయాలని తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. అంటే ఒక నెల రోజుల్లో ఈ ప్రాసెస్ని పూర్తి చేయాలని కోర్టు అయితే ఈ TSPSC సో ఈ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి బోర్డుని ఆదేశించింది. వేలాది మంది అభ్యర్థులతో వారి మనోభావాలతో ఆత్మవిశ్వాసంతో కూడుకున్న అంశంపై మరింత లోతుగా విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం కానిస్టేబుల్ పరీక్షపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరించింది. సివిల్ కానిస్టేబుల్ పరీక్షలో 4 ప్రశ్నలకు మార్కులు కలపాలని సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చింది. ఈ సింగిల్ బెంచ్ తీర్పును సవరిస్తూ హైకోర్టు ధర్మాసనం తాజాగా గురువారం తీర్పును వెలువరించింది. కానిస్టేబుళ్ల తుది పరీక్షలో 4 ప్రశ్నలకు మార్కులు కలిపి తిరిగి అర్హుల జాబితా రూపొందించాలని సింగిల్ బెంచ్ గత ఏడాది అక్టోబర్లో ఇచ్చిన తీర్పును జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుతో కూడిన ధర్మాసనం సవరణలు చేసింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం అధ్యాపకుల సహాయం తీసుకుని స్వతంత్ర నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని పోలీసు నియామక మండలిని ఆదేశించింది. అభ్యంతరాలున్న 4 ప్రశ్నలపై స్వతంత్ర నిపుణుల కమిటీ తేల్చిన తర్వాత దాన్ని పరిగణనలోకి తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. తుది అర్హత పరీక్షలో 4 ప్రశ్నలు తప్పుగా వచ్చాయని వాటికి ఇచ్చిన ఐచ్ఛికాలను తెలుగులో అనువాదం చేయకపోవడం వల్ల సరైన సమాధానం గుర్తించలేకపోయామని కొంతమంది అభ్యర్థులు గత ఏడాది హైకోర్టును ఆశ్రయించారు. ఆయా ప్రశ్నలకు సమాధానం రాసిన అభ్యర్థులందరికీ 4 మార్కులు కలిపి తిరిగి అర్హుల జాబితా రూపొందించాలని జస్టిస్ పి మాధవి పోలీస్ నియామక మండలిని ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోలీస్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులతో పాటు పోలీస్ నియామక మండలి కూడా హైకోర్టు ధర్మాసనాన్ని ఆశ్రయించింది. 4 ప్రశ్నలకు ఇచ్చిన ఐచ్ఛికాలు వాడుకలో ఉన్న పదాలేనని, ఆ పదాలను తెలుగులో అనువాదం చేయకపోవడం వల్ల అభ్యర్థులు తికమకపడడానికి అవకాశం లేదని పోలీస్ నియామక మండలి తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సో తుది పరీక్షల్లో అర్హత సాధించని అభ్యర్థులే నియామక ప్రక్రియకు అవాంతరం కలిగించేందుకు పిటిషన్లు దాఖలు చేశారని కోర్టుకు తెలిపారు. ఇప్పటికే ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు నియామక ప్రక్రియలో ఆలస్యం వల్ల ఇబ్బందులు పడుతున్నారని కోర్టుకు వివరించారు. ఒకవైపు వేలాది మంది కానిస్టేబుల్ అభ్యర్థుల కుటుంబాలతో ముడిపెట్టుకున్న ఉన్న అంశం, మరోవైపు పోలీస్ నియామక మండలిలో తలెత్తిన చిన్నపాటి సాంకేతిక సమస్య, ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం స్వతంత్ర నిపుణుల కమిటీ నుంచి వచ్చిన నివేదిక ఆధారంగా 4 వారాల్లో పోలీస్ ఉద్యోగాల నియామక ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించింది. పోలీస్ నియామక మండలి 15,000కు పైగా సివిల్ స్పెషల్ డ్రైవ్ పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయగా, గత ఏడాది ప్రాథమిక అర్హత పరీక్ష, దేహదారుఢ్య పరీక్షలు, తుది అర్హత పరీక్ష నిర్వహించి ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా ప్రకటించింది. సివిల్ కానిస్టేబుళ్ల సంబంధించి దాదాపు 5,000 పోస్టులు భర్తీ చేసే సమయంలో కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో నియామక ప్రక్రియ నిలిచిపోయింది. సో ఇది ఫైనల్గా జరిగింది. ఈ సివిల్ కానిస్టేబుల్ పరీక్షలో 4 ప్రశ్నలకు సంబంధించి ఆప్షన్లు తెలుగులో లేనందున నష్టపోయామని 4 మార్కులు కలపాలంటూ కొందరు అభ్యర్థులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కు సంబంధించి నిర్వహించిన రాత పరీక్షలో 122, 130, 144 ప్రశ్నలు తెలుగులోకి అనువదించలేదు. అదేవిధంగా 57వ ప్రశ్న తప్పుగా ఉన్నందున ప్రశ్నపత్రం నుండి తొలగించాలని తెలంగాణ హైకోర్టు 2023 అక్టోబర్ 10న ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి నిర్వహించిన పరీక్షలకు సంబంధించి ప్రశ్నపత్రంలో కొందరు అభ్యర్థులు 23 అభ్యంతరాలు తెలిపారు. ఈ విషయమై 2022 ఆగస్టు 30న హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. సో ఫైనల్గా ఒక నెల అయితే టైము ఇచ్చింది. సో నెల తర్వాత ఈ కానిస్టేబుల్ పోస్టులకు ఒక లైన్ అయితే క్లియర్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి న్యూస్.
తర్వాత టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత అని ఒక ప్రధాన దినపత్రిక ఈ న్యూస్ని హైలైట్ చేయడం జరిగింది. అసలు తెలంగాణలో ఉద్యోగాలు నింపాల్సినటువంటి టీఎస్పీఎస్సీలోనే ఉద్యోగాల కొరత ఉంది. సో మొదట ఈ టీఎస్పీలో ఉద్యోగాలు నింపినట్లయితే సో రాష్ట్రం మొత్తానికి ఈ నియామక ప్రక్రియ అనేది ఒక కొద్దిగా ఈజీగా అవుతుందని మనం అనుకోవచ్చు. సో ఇప్పుడైతే తెలంగాణ టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత ఉందని ఈ ప్రధాన పత్రిక అయితే మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం 340 మంది అవసరం, అదనంగా 214 పోస్టులు మంజూరు చేయాలని 5 ఏళ్ల క్రితమే TSPSC నివేదించింది. గత సర్కారు ఇచ్చినవి 38 మాత్రమే, పరీక్షల బాధ్యత చూసేది 30 మందే. యాక్చువల్గా అయితే 341 మంది ఉండాల్సినటువంటి టీఎస్పీలో ప్రస్తుతం పరీక్షల బాధ్యత చూసేది 30 మంది మాత్రమే ఇక్కడ యాక్టివ్గా ఈ పరీక్షల బాధ్యత అయితే చూస్తున్నారు. సో ఇక్కడ టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత ఉందని అయితే ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో కీలకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉద్యోగుల కొరత నెలకొంది. తక్కువ మంది సిబ్బంది ఉండటంతో వారిపై పనిభారం పెరగడంతో పాటు ఉద్యోగుల నియామక ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతుంది. దరఖాస్తుల స్వీకరణ, పరీక్ష కేంద్రాల గుర్తింపు, అభ్యర్థుల కేంద్రాల కేటాయింపు, ప్రాథమిక మరియు తుది కీల వెల్లడి, మూల్యాంకనం, 1:2 నిష్పత్తిలో జాబితాల ప్రకటన, ధృవీకరణ పత్రాల పరిశీలనలు, న్యాయ వివాదాల పరిష్కారం, తుది ఎంపికలు, కాన్ఫిడెన్షియల్ సెక్షన్ తదితర పనులన్నీ కమిషన్లో ఉన్న కొద్ది మంది సిబ్బంది చూడాల్సి వస్తుంది. ఇన్ని పనుల్ని చేయాలంటే ఎంతమంది అవసరం ఉంటుంది ఒకసారి మీరు ఆలోచించండి. సో జనరల్గా 341 మంది అవసరం ఉంటుంది. ఇంకా అదనంగా 200 పోస్టులు మంజూరు చేయాలని కూడా టీఎస్పీ గవర్నమెంట్కు విన్నవించడం జరిగింది. సో ఇన్ని వర్కులు చేయాల్సి ఉంటుంది టీఎస్పీఎస్సీలో. సో ఇతర రాష్ట్రాల్లో పిఎస్సీలతో సమానంగా టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల సంఖ్యను పెంచాలంటూ కొన్నేళ్లుగా విజ్ఞప్తి చేసినా అందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ప్రశ్నపత్రాల లీకేజీ అనంతరం కమిషన్ బలోపేతం, అదనపు సిబ్బంది నియామకంపై ఎలాంటి పురోగతి లేకుండా పోయింది. భవిష్యత్తులో ఎలాంటి లీకేజీలు ఆస్కారం లేకుండా ఆన్లైన్ పద్ధతిలో వేగంగా నియామకాలు చేపట్టేందుకు అదనపు సిబ్బందితో పాటు పటిష్టమైన IT కేంద్రం నిపుణులు నియామకాలు చేపట్టే అవసరమైతే ఉంది. సో 127 పోస్టులతోనే TSPSC ఏర్పాటు. ఏపీపీఎస్సీ నుంచి విభజన ప్రక్రియలో భాగంగా 114 మంది సిబ్బందిని టీఎస్పీఎస్సీకి కేటాయించారు. అయితే 106 మంది మాత్రమే టీఎస్పీఎస్సీకి బదిలయ్యారు. వారిలో 20 మంది 4వ తరగతి సిబ్బంది ఉన్నారు. అదనంగా మంజూరు చేసినటువంటి వాటితో కలిపి 127 పోస్టులతో TSPSC ఏర్పాటైంది. సో అంటే రాష్ట్రం ఏర్పడినప్పుడు 127 పోస్టులతోనే TSPSC ఏర్పడింది. ఇక్కడ ఎంతోమంది అవసరమైతే ఇక్కడ మనకు కనిపిస్తుంది. కనీసం 341 మంది సిబ్బంది అవసరమని గతంలోనే ప్రభుత్వానికి కమిషన్ నివేదిక సమర్పించినది. అదనంగా 214 పోస్టులు మంజూరు చేయాలంటూ వీరభద్రయ్య కమిటీ 5 ఏళ్ల క్రితమే నివేదిక ఇచ్చింది. అయితే గత ప్రభుత్వం 38 పోస్టులు మాత్రమే మంజూరు చేసింది. దీంతో టీఎస్పీఎస్సీలో సిబ్బంది సమస్య 165కు పెరిగింది. కొత్తగా మంజూరు చేసిన పోస్టులకైతే ప్రభుత్వం నియామకాలు చేపట్టిందా అంటే అది లేదు. విభజన ప్రక్రియలో బదిలీ అయిన సిబ్బందిలో 30 మందికి పైగా పదవీ విరమణ చేశారు. దీంతో తక్కువ మందితో కార్యకలాపాల నిర్వహణ కష్టంగా మారింది. కీలకమైన కాన్ఫిడెన్షియల్ సెక్షన్లో బలహీనంగా ఉండటంతో గతంలో ప్రశ్నపత్రాలు లీక్ అయ్యాయి. పరీక్షల నిర్వహణ, కాన్ఫిడెన్షియల్ సెక్షన్ పర్యవేక్షణ కోసం ఇతర రాష్ట్రాల పిఎస్సీల తరహాలోనే కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ను కూడా ప్రభుత్వం నియమించింది. అయితే సిఓఈ సంతోష్ బదిలీ కావడంతో ఈ పోస్టు కూడా ఖాళీ అయింది. కమిషన్లో మొత్తం 341 సిబ్బంది ఉండాలంటే కొత్తగా ప్రభుత్వం మరో 176 పోస్టులు మంజూరు చేసి నియమించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇది మన టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి ఉద్యోగుల ప్రధాన సమస్య. సో మరి కేరళలో ఎట్లా ఉందో ఒకసారి ఇక్కడ చూద్దాం. టీఎస్పీఎస్సీలో సంస్కరణ ప్రక్రియలో భాగంగా ఉన్నతాధికారులు ఇప్పటికే కేరళ పిఎస్సిని సందర్శించారు. అక్కడ పిఎస్సిలో దాదాపు 1600 మంది పనిచేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, మనకన్నా ఎంతమంది, ఎన్ని రేట్లు ఎక్కువ మంది ఉన్నారు. తెలంగాణలో 341 మంది అవసరం ఉన్నారు, కానీ 127 మంది ఉన్నారు. సో ఇక్కడైతే 1600 మంది పనిచేస్తున్నారు. అత్యధిక మంది సిబ్బందితో దేశంలోనే అతిపెద్ద కమిషన్గా పేరు పొందింది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తూ ప్రస్తుతం సర్వీస్లోని ఉద్యోగి పదవీ విరమణ చేసిన నాటికే కొత్త ఉద్యోగుల నియామకాలు పూర్తి చేస్తుంది. తద్వారా ప్రభుత్వ విభాగాల్లో సిబ్బంది కొరత లేకుండా చూస్తుండటమే గాక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టిస్తుంది. జిల్లా స్థాయిలో ఉపాధి కల్పన కేంద్రాలను రద్దు చేసి వాటిని పబ్లిక్ సర్వీసెస్లో విలీనం చేసి జిల్లా స్థాయి పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏర్పాటు చేసింది. కేరళ పిఎస్సి పరిధిలో 3 ప్రాంతీయ కమిషన్ కార్యాలయాలున్నాయి, 14 జిల్లా కార్యాలయాలున్నాయి. పోలీసు, పాఠశాల విద్యా నియామకాలు మినహా మిగతా పోస్టులన్నీ కేరళ పిఎస్సీయే భర్తీ చేస్తుంది. ఒకసారి కేరళలో చూడండి ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ యొక్క చిత్తశుద్ధి కూడా ఎక్కువనే ఉందని మనం ఇక్కడ అనుకోవచ్చు. సో ఇది టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. నెక్స్ట్ న్యూస్ చూద్దాం. నేడు యూపీఎస్సీ చైర్మన్తో సీఎం భేటీ. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దే విషయంపై చర్చలు. సో ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నటువంటి యూపీఎస్సీలోని యూపీఎస్సీ చైర్మన్తో ఇక్కడ భేటీ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు యూపీఎస్సీ ప్రస్తుత చైర్మన్ ఎవరో తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో రాయండి. నెక్స్ట్ న్యూస్ చూద్దాం. టీచర్లకు టెట్ అంటూ డిఎస్సికి కాలయాపన చేయొద్దు. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ను విడుదల చేయాలి. 20,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వానికి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండు. మనం చూస్తూ ఉంటాం త్వరలో డిఎస్సి, త్వరలో డిఎస్సి అని చాలా చాలా రోజుల నుంచి న్యూస్ పేపర్లో మనం చూస్తూనే ఉంటాం. సో అట్లా ఇప్పటి నుండైనా టీచర్లకు ఇట్లా త్వరలో త్వరలో అని కాకుండా టీచర్లకు ఒక టైం పీరియడ్ ఇచ్చి టెట్ ఏ రోజు ఉంటుందో చెప్పేస్తే వాళ్ళు ఆ టెట్కు ప్రిపేర్ అవుతారు. సో అట్లా టీచర్లకు టెట్ అంటూ డిఎస్సికి కాలయాపన చేయొద్దు. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల తొందరనే విడుదల చేయాలని ఇక్కడ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే డిమాండ్ చేయడం జరిగింది. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసి షెడ్యూల్ ప్రకటించాలని, గత ప్రభుత్వం విడుదల చేసిన 5089 టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్న మిగతా 15,000 టీచర్ పోస్టును కలిపి అనుబంధ ప్రకటన జారీ చేయాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులైనటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. మొత్తం 20,000 పోస్టులను భర్తీ చేయాలని, టీచర్లకు టెట్ బదిలీలు, ప్రమోషన్స్, కోర్టు కేసులు అంటూ కాలయాపన చేయడం వల్ల లక్షలాది మంది అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారని తెలిపారు. రాబోయే ఎన్నికల కోడ్ దృష్టిలో ఉంచుకొని గవర్నర్, సీఎం పేర్కొన్న విధంగా 6 నెలల్లోగా టీచర్ పోస్టులకు అనుబంధ ప్రకటన జారీ చేయాలని కోరారు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సో వాటికి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ అయితే తొందరనే రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఒకసారి కోడ్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ రాష్ట్రంలో ఎటువంటి నోటిఫికేషన్స్ అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉండదు కాబట్టి సో ఆ కోడ్ రాకన్నా ముందే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి సో మొత్తం సీఎం పేర్కొన్నటువంటి విధంగా 6 నెలల్లోపే టీచర్ పోస్టులకు భర్తీ చేయాలని ఇక్కడ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే కోరడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది డిఎస్సికి సంబంధించినటువంటి ఒక న్యూస్. తర్వాత మెగా డిఎస్సి కోసం ఎదురు చూపులు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే తీగల జాన్ రెడ్డి రాయడం జరిగింది. సో ఎంతోమంది నిరుద్యోగులు మెగా డిఎస్సి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో మెగా డిఎస్సి ఇప్పుడు కాకుండా ఒక 5-6 నెలల లోపు అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సో ఒకవేళ ఎలక్షన్ కోడ్ కన్నా ముందు మీ నోటిఫికేషన్ వచ్చినట్లయితే తొందరలోనే కంప్లీట్ అవుతుంది. సో గవర్నమెంట్ కూడా ఎలక్షన్ కోడ్ లోపలే ఈ నోటిఫికేషన్ వేస్తుందని మనం ఆశించాలి. సో పాజిటివ్ దృక్పథంతో ఉన్నప్పుడే మీరు మంచి ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతారు. సో ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా ఒక పాజిటివ్ దృక్పథంతో సో మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. మెగా డిఎస్సి అయితే తప్పకుండా వస్తుంది. సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. యథావిధిగా 15% నాన్ లోకల్ కోటా 2024-25లో ఉన్నత విద్యలో అమలు. మే నెలలో ప్రవేశ పరీక్షలు నిర్వహించే అవకాశం ఈ వారంలోనే తేదీల వెల్లడి. సో ఇక్కడ ఈ ఉన్నత విద్యలో ఈ లోకల్ నాన్ లోకల్ సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ రావడం జరిగింది. నాన్ లోకల్ కోటా 15% ఉండాలని ఇక్కడ డిసైడ్ కావడం జరిగింది. వచ్చే ఒకసారి న్యూస్ చూద్దాం మనం. వచ్చే విద్యా సంవత్సరం 2024-25లో రాష్ట్రంలో వివిధ ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశాలకు గతంలో మాదిరిగానే యథావిధిగా నిర్వహించాలని ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఫలితంగా ఏపీ విద్యార్థులు కూడా 15% నాన్ లోకల్ కోటా సీట్లకు పోటీపడి దక్కించుకోవచ్చు. ప్రభుత్వ స్థాయిలో ఇటీవల జరిగిన సమావేశంలో దీనిపై సంకేతాలు ఇవ్వడంతో ఈ వారంలోనే ఎంసెట్ సహా వివిధ ప్రవేశ పరీక్షల తేదీలను ప్రకటించేందుకు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి సమాయత్తం అవుతుంది. ఉమ్మడి ఏపీ విభజన జరిగి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో నాన్ లోకల్ కోటా కింద సీట్లు 15% కింద ఏపీ విద్యార్థులు పోటీ పడవచ్చా లేదా అనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం విధానాన్ని తెలపాలని ఉన్నత విద్యా మండలి గత నెలలో సర్కారుకు లేఖ రాసింది. ఏపీ పునర్విభజన చట్టానికి జూన్ 2న తేదీన 10 ఏళ్లు పూర్తవుతాయి. సో ఇప్పటి వరకు ఎంసెట్తో పాటు ఆయా కోర్సుల్లో ఉన్న కన్వీనర్ కోటా సీట్లలో 85% తెలంగాణ స్థానికత ఉన్న విద్యార్థులకు కేటాయిస్తున్నారు. మిగిలిన 15% సీట్లకు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నత విద్యా అవకాశాలలో 15% నాన్ లోకల్ కోటాగా దేశంలోని ఏ రాష్ట్రం వారైనా ఇక్కడ పోటీ పడవచ్చు. సో ఇక్కడ మన తెలంగాణలో 15% ఉన్నటువంటి నాన్ లోకల్ కోటాలో ఎవరైనా కూడా పోటీ పడవచ్చు. సో ఇదే ఇక్కడ న్యూస్ కూడా దాని యొక్క కంటిన్యూషన్ ఇక్కడ ఇచ్చారు. యథావిధిగా 15% non local quota. So same ఇదే న్యూస్ ఇక్కడ చూడొచ్చు మనం. తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ ఇక్కడ మనం చూడొచ్చు. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో గ్రూప్స్కు ఫౌండేషన్ కోర్సు. రాష్ట్రంలోని 12 బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 1 నుంచి గ్రూప్ 1, 2, 3, 4 పరీక్షల కోసం ఉచిత ఫౌండేషన్ కోర్సును అందించనున్నారు. అర్హులైన అభ్యర్థులు ఈ నెల 8 నుంచి 20 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక కుటుంబ ఆదాయం కుటుంబ వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉండాలని స్టడీ సర్కిల్ డైరెక్టర్ అయినటువంటి డి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. డిగ్రీ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తామని, ఉచిత స్టడీ మెటీరియల్ను సమకూరుస్తామని చెప్పారు. సో ఇది ఒక నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో గ్రూప్ 1, 2, 3, 4 ప్రిపేర్ అయ్యే వారికి మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. సో ఎవరికైతే వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉంటుందో సో వారందరూ తొందరగానే ఇక్కడ కట్ ఆఫ్ డేట్స్ చూసుకొని తొందరగా అప్లై చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది మంచి అవకాశం, మీకు కోచింగ్తో పాటు ఫ్రీ స్టడీ మెటీరియల్ కూడా ఈ సంస్థ వాళ్ళు ఇస్తారు కాబట్టి మీరు తొందరగానే అప్లై చేసుకోండి. ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 20 వరకు ఉంది. సో మీరు ఇక్కడ అప్లై చేసుకోండి. నెక్స్ట్ న్యూస్ చూద్దాం. ఇది కరెంట్ అఫైర్స్కు మీకు ఉపయోగపడుతుంది. జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ సీఎండిగా కేశవులు, కేంద్ర ప్రభుత్వ నియామకం. తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ విత్తన ధృవీకరణ సంస్థల సంచాలకుడు కె కేశవులు జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులయ్యాడు. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖకు చెందిన కేంద్ర ఉన్నత స్థాయి కమిటీ 10 మంది పేర్లను పరిశీలించి కేశవులు పేరును ప్రతిపాదించింది. సో జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ సీఎండిగా కేశవులు నియామకం కావడం జరిగింది. సో ఇది మీరు గుర్తుంచుకోవాలి, కరెంట్ అఫైర్స్లో అడిగే అవకాశం ఉంటుంది. నేవీ వైస్ చీఫ్గా త్రిపాఠి బాధ్యతలు. భారత నేవీ వైస్ చీఫ్గా vice admiral Dinesh K Tripathi బాధ్యతలు స్వీకరించారు. ఇంతకుముందు ఆయన పశ్చిమ నౌకాదళ కమాండ్కు ఫ్లాగ్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా పనిచేశారు. సో ఇది కూడా మీరు కరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో? సో ఇక్కడ గురుకుల నియామక బోర్డు చైర్మన్కి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఇక్కడ రావడం జరిగింది. నెక్స్ట్, ఇది కానిస్టేబుల్కి సంబంధించినటువంటి మనం మొదటనే తెలుసుకున్నాము. సో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి కోర్టు తీర్పు నిన్న ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఇక్కడ చూడొచ్చు. 13 ప్రశ్నల నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశం.
కానిస్టేబుల్ నియమాలకు లైన్ క్లియర్. సో అందరికీ 4 మార్కులు కలపాలన్న సింగిల్ జడ్జి తీర్పును కొట్టేసినటువంటి హైకోర్టు బెంచ్. ప్రశ్నల్లో అభ్యంతరాలపై నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలి. 4 వారాల్లో నియామక ప్రక్రియ పూర్తి చేయాలి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ధర్మాసన ఆదేశాలు. ఉద్యోగాలకు ఎంపికైన 15,750 మంది అభ్యర్థులకు ఊరట. సో ఇది మనం ఈ వీడియోలో మొదటి న్యూస్ కానీ దీన్ని కవర్ చేశాము. సో ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ కానిస్టేబుల్ పేపర్లో తప్పులపై 4 వారాల్లో తేల్చండి. సో ఇది కూడా మనం మొదటి న్యూస్లోనే కవర్ చేశాము. ఫ్రెండ్స్, ఇక్కడ గవర్నమెంట్ జాబ్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే చూడొచ్చు. సో W&CW department విజయవాడలో 32 పోస్టులకు అయితే ఇక్కడ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. District child protection officer, protection officer, legal cum probation officer, accountant, assistant cum data entry operator, cook, outreach worker, manager, social worker, nurses. So ఇక్కడ ఈ women welfare and child development డిపార్ట్మెంట్లో ఈ 32 పోస్టులకు అయితే ఇక్కడ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఎలిజిబిలిటీని బట్టి వారు అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్లో కూడా కన్సల్టెంట్ పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లికేషన్ చేసుకోండి. ఇక్కడ మొత్తం అయితే 107 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో వివిధ కేటగిరీల్లో ఇక్కడ ఈ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్లో 15, chemical engineering 6, electronic information technology 3, electronical 6. So ఈ విధంగా ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించినటువంటి ఈ పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. సో ఇటువంటి డైలీ అప్డేట్స్ మీకు రావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you friends.